గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీలో స్టాండింగ్ కమిటీ ఎన్నికకు వేళైంది. ఈ ఎన్నికకు కాంగ్రెస్ కార్పొరేటర్లు సిద్దమయ్యారు. ఎంఐఎం మద్దతుతో ఈసారి స్టాండింగ్ కమిటీలో సభ్యులుగా కాంగ్రెస్ కార్పొరేటర్లు ఉండనున్నారు. 2 రోజుల క్రితం టీపీసీసీతో కాంగ్రెస్ కార్పొరేటర్లు సమావేశమయ్యారు. అభ్యర్థుల ఎంపికపై మేయర్, డిప్యూటీ మేయర్, ఫ్లోర్ లీడర్తో చర్చ జరిగింది. మేయర్, డిప్యూటీ మేయర్ పేర్లు మినహా మిగతా 22 మంది పేర్లను టీపీసీసీకి ఇచ్చారు కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్. మరికొద్దిసేపట్లో అభ్యర్థుల పేర్లను టీపీసీసీ ప్రకటించనుంది. పేర్లు ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ కార్పొరేటర్లు నామినేషన్లు దాఖలు చేయనున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీలో స్టాండింగ్ కమిటీ ఎన్నికకు వేళైంది. ఎన్నికకు కాంగ్రెస్ కార్పొరేటర్లు సిద్దమయ్యారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో ఉన్నారు. ప్రేమ్,
ఈరోజు స్టాండింగ్ కమిటీ ఎన్నికకు సంబంధించినటువంటి నామినేషన్లు దాఖలు చేయడానికి ఈరోజు చివరి రోజు, అంటే గత వారంలో 10వ తారీఖు నుంచి ప్రారంభమైనటువంటి యొక్క నామినేషన్ల ప్రక్రియ కార్యక్రమానికి ఈ రోజుతో గడువు ముగుస్తుంది. అయితే ఇప్పటికే ఏదైతే గతంలో స్టాండింగ్ కమిటీలో లేనటువంటి కాంగ్రెస్ పార్టీకి తొలిసారి ఈసారి స్టాండింగ్ కమిటీలో ఉండబోయే అవకాశం కూడా దక్కుతుంది. అంటే రాష్ట్రంలో వచ్చినటువంటి రాజకీయ పరిణామంలో మార్పుల నేపథ్యంలో కూడా ప్రస్తుతం గతంలో ముగ్గురు సభ్యులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం 24 మంది సభ్యులకు కూడా చేరింది. ఆ తర్వాత ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉండేటువంటి ఎంఐఎం పార్టీ కూడా ప్రస్తుతం అధికార కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నటువంటి సందర్భంలో కూడా ఇప్పుడు అటు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నటువంటి 24 మంది సభ్యులు కావచ్చు, అలాగే ఎంఐఎం దగ్గర ఉన్నటువంటి 41 మంది సభ్యులతో మొత్తం 65 మంది సభ్యులు కూడా ప్రస్తుతం ఇటు కాంగ్రెస్ ఎంఐఎంకి వన్ సైడ్ ఓటింగ్ పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఈ యొక్క కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్పొరేటర్లు కూడా ఈసారి స్టాండింగ్ కమిటీలో ఉండబోయే అవకాశం కూడా ఉండబోతుంది. అయితే ఇప్పటికే ఏదైతే కాంగ్రెస్ సంబంధించినటువంటి అభ్యర్థుల పేర్ల ప్రకటన కోసం కూడా గత 2 రోజుల క్రితం శనివారం రోజు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కూడా కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లతో పాటుగా కూడా మేయర్, డిప్యూటీ మేయర్ అలాగే ఫ్లోర్ లీడర్ కూడా సమావేశమయ్యారు. అయితే దీనికి సంబంధించి మొత్తం మేయర్ అలాగే డిప్యూటీ మేయర్ పేర్ల మినహా కూడా మిగతా 22 మంది సభ్యుల పేర్లను కూడా టీపీసీసీ అధ్యక్షుడికి అందించడం జరిగింది. అయితే అందులో భాగంగానే ఏదైతే స్టాండింగ్ కమిటీలో పాల్గొనబోయేటటువంటి, అంటే ముఖ్యంగా చెప్పాలంటే 15 మంది ఉండేటటువంటి స్టాండింగ్ కమిటీలో కూడా అటు ఎంఐఎం మద్దతుతో ఈ యొక్క స్టాండింగ్ కమిటీ జరగబోతున్న నేపథ్యంలో కూడా అటు ఎంఐఎంకి 8 స్థానాలు, కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్పొరేటర్లకు 7 స్థానాలను కూడా ఇవ్వబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 7 పేర్లను కూడా ప్రకటించే అవకాశం కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకుంది. అయితే ఇందులో భాగంగానే జస్ట్ లేటెస్ట్ గా వచ్చేటటువంటి ఆ పేర్లను కూడా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ప్రకటించాడు. ఈ నేపథ్యంలో మహాలక్ష్మి గౌడ్, హిమాయత్ నగర్ సంబంధించినటువంటి మహాలక్ష్మి గౌడ్, అలాగే ఆర్సీపురానికి సంబంధించినటువంటి పుష్ప నగేష్, అలాగే చెర్లపల్లి డివిజన్ సంబంధించినటువంటి బొంతు శ్రీదేవి, అలాగే బానోతు సుజాత హస్తినాపురం, అలాగే ముగ్గురు పురుషులకు కూడా ఈ అవకాశం కల్పించారు. అంటే సిఎన్ రెడ్డి రహమత్ నగర్, అలాగే జగదీష్ గౌడ్, అంటే గతంలో కూడా స్టాండింగ్ కమిటీలో ఉన్నటువంటి జగదీష్ గౌడ్ కూడా మాదాపూర్ డివిజన్, అలాగే బాబా ఫసీయుద్దీన్ బోరబండకు సంబంధించినటువంటి ఈ యొక్క 7 సభ్యుల పేర్లను కూడా ఇప్పటికే పార్టీ కూడా ప్రకటించింది. ఇందులో ఇప్పటికే ఇద్దరు సభ్యులు కూడా ఈ పేర్లు ప్రకటించిన తర్వాత జగదీష్ గౌడ్ అలాగే ఆర్సీ రెడ్డి కూడా ఈ యొక్క నామినేషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. మరికొద్ది సేపట్లో మిగతా సభ్యులు కూడా వచ్చి ఈ యొక్క నామినేషన్ లో దాఖలు చేయబోతున్నారు. అయితే ఆ తర్వాత ఇప్పటికే ఏదైతే బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఇద్దరు అభ్యర్థులు కూడా ఈ యొక్క నామినేషన్ కూడా గతంలో దాఖలు చేసి ఉంది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆ యొక్క బీఆర్ఎస్ అలాగే బీజేపీ కూడా ఎన్నికల్లో పాల్గొనే అవకాశం లేకపోవడంతో అటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా నామినేషన్లు విత్డ్రా చేసుకుంటే మరొకసారి ఈ యొక్క స్టాండింగ్ కమిటీ కూడా ఏకగ్రీవం అయ్యే అవకాశం ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. Swathi.
Right Prem, thanks for the update.